కలెక్టరేట్ ముందు ధర్నా చేయటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మేము వ్యవసాయ కార్మిక సంఘంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏంటంటే శివార్ల సత్తయ్య ఆస్తులు జప్తు చేయాలి. రెండోది వాళ్ళ ఐదుగురిని కూడా వాళ్ళు మొత్తం కూడా వాళ్ళ జీవితం మొత్తం కూడా జైల్లోనే మగ్గేటట్టు జీవిత ఖైదీ వాళ్ళకి శిక్ష వేసి కఠినంగా శిక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ అమ్మాయిని అంటే అభం శుభం తెలియని, అంటే 2 రోజుల్లో బయట ప్రపంచానికి వచ్చే పాపని కూడా ఆ పాప బయటికి రావద్దనే ఉద్దేశంతో తల్లిని పిల్లని చంపిన ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళ ఐదుగురి మీద కఠినమైన శిక్షలు పెట్టాలి. వాళ్ళు మొత్తం వాళ్ళ జీవితం అంతా మన జైలునే గడపాలి, జైలునే వాళ్ళు పోవాలనేది మేము హెచ్చరిస్తున్నాం. అట్లాగే శ్రావణి కుటుంబానికి గవర్నమెంట్ 5 ఎకరాల భూమి, 25 లక్షలు ఎక్స్గ్రేసియా, అట్లాగే వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళకి ఉద్యోగం ఇవ్వాలని కూడా ఇవాళ మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.